హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజైతే మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే మనం బాదం పప్పు మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్నప్పుడు మనం అది స్టోర్ చేసుకోవడానికని ఫ్రిడ్జ్లో పెడుతుంటాం. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో ప్లేస్ అనేది ఉండదండి. అలాంటప్పుడు మనం బయట పెట్టుకున్నా కూడా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలంటే బాదం పప్పులు కానీ, అవిసె గింజలు కానీ, జీడిపప్పులు కానీ, డ్రై ఫ్రూట్స్ ఏదైనా సరే అండి, ఒక ఒక డబ్బా తీసుకోండి. ఒక డబ్బా తీసుకొని దాంట్లో కింద లవంగాలు వేయండి. ఒక నాలుగైదు లవంగాలు వేసి తర్వాత మనం ఏదైతే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో డ్రై ఫ్రూట్స్లో, అంటే బాదం కానీ, తర్వాత పిస్తా కానీ, లేదంటే జీడిపప్పు కానీ, అవన్నీ ఒక హాఫ్ వరకు పోయండి. పోసిన తర్వాత మళ్ళీ పైన దానిపైన మళ్ళీ కొన్ని లవంగాలను, ఒక ఐదారు లవంగాలను మళ్ళీ వేయండి. వేసి మళ్ళీ ఈ బాదం పప్పులన్నీ మళ్ళీ పోసేసేయండి. ఇలా అన్నీ మొత్తం పోసుకున్న తర్వాత ఇలా ఒక టిష్యూ పేపర్ పైన వేయండి. పైన వేసి మూత పెట్టేసుకున్నామంటే మనకు ఎన్ని రోజులైనా కూడా పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ఈ ప్లేస్లో ఇలాగే ఏ ఏ డ్రై ఫ్రూట్స్నైనా ఇలాగే స్టోర్ చేసుకోవచ్చు. ఇవి ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ అనేది చాలా కాస్ట్లీ కదా, పాడవకుండా ఇలా అయితే స్టోర్ చేసుకోండి. తప్పకుండా ఈ టిప్ అయితే మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. తప్ప మీకు యూజ్ అయితే మాత్రం ఒక లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం, అలాగే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్, మనం బాస్మతి రైస్ తెచ్చుకుంటాం కదండి. బాస్మతి రైస్ మనం డైలీ అయితే వాడం కదా, బిర్యానీ చేసినప్పుడు లేదంటే ఏదైనా ఫ్రై రైస్లు చేసినప్పుడు వాడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఒక్కొక్కసారి మనం కొద్దిగా అంటే లేటుగా వాడడం స్టార్ట్ చేసినా, లేదంటే డబ్బాలో అలానే పెట్టి మర్చిపోయినా పురుగు అనేది పట్టేస్తూ ఉంటుందండి. మామూలు రైస్ కంటే ఈ రైస్కు త్వరగా పురుగు పడుతుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే మనం మనం డబ్బాలో పోసుకున్నప్పుడే ఇలా ఒక నాలుగైదు బిర్యానీ ఆకులు వేసి వేసి పెట్టుకున్నామంటే మనం మళ్ళీ ఎన్ని రోజులకు ఓపెన్ చేసినా, మనం ఎన్ని రోజులకు యూజ్ చేసినా పురుగు అనేది పట్టకుండా అలాగే ఫ్రెష్గా ఉంటాయండి. ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే థర్డ్ టిప్ థర్డ్ టిప్ ఏంటంటే మనము పిండి అంటే ఇదేమంటారు, గోధుమ పిండి కానీ, లేదంటే మైదా పిండి కానీ, లేదంటే బియ్యం పిండి కానీ ఒక్కొక్కసారి మనం డబ్బాలో వేసి అలానే మర్చిపోతూ ఉంటాము. అలా మర్చిపోయినప్పుడు మళ్ళీ దాన్ని చూస్తే పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది, లేకుంటే ఉండలు ఉండలు కట్టేసి ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఆ పిండిని ఇంకా మనం చేసుకోలేము కదా, చపాతీలు కానీ ఏ దానికి యూజ్ చేసుకోలేము కదా. అలాంటప్పుడు అయితే పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనకు ఆయిల్, మనం తలకు పెట్టుకునే ఆయిల్ కానీ, లేదంటే వంటకు వాడే ఆయిల్ క్యాన్లు ఉంటాయి కదా, ఆయిల్ బాటిల్స్ కానీ, అలా వేటైనా వేటినకైనా సరే అండి, ఇలా అయితే మొత్తం పిండి అంతా అప్లై చేయండి. అప్లై చేయడం వల్ల ఆ దానికి ఉండే ఆ బాటిల్కు ఉండే జిడ్డు అంతా పోతుందండి. జిడ్డు అంతా మనం ఆయిల్ వంట రూమ్లో కిచెన్లో ఆయిల్ బాటిల్స్ వాడుతుంటాం కదా, వాటికి కూడా ఇలా మొత్తం పిండి అయితే వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే అప్పుడప్పుడు ఇలా రుద్దేసినామంటే దానికి ఉండే ఆయిల్ అంతా పోయి చాలా మనం పట్టుకోవడానికి కానీ మన చేతిలో కూడా జిడ్డు జిడ్డు అంటకుండా చాలా బాగుంటుందండి. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి, కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. మనము ప్రతిరోజు మనకైతే డైలీ పచ్చిమిర్చి అయితే టిఫిన్లో ఏదై ఏ టిఫిన్ చేసినా ఉప్మా కానీ, పొంగలి కానీ, లేదంటే ఏదైనా కర్రీస్ కానీ, లేదంటే దోశ కానీ, ఏది చేసినా, లేదంటే పొంగనాలు కానీ, ఇలా సేమియా ఉప్మా కానీ, ఇలా ఏ చేసినా మనకైతే పచ్చిమిర్చి అనేది తప్పకుండా అవసరం పడుతుంది. అలా ప్రతిరోజు మనం ఈ ఇలా తొడిమెలు తీసి తర్వాత మనం కట్ చేసి వాడాలంటే చాలా పని అవుతుంది. అలాగే ఉదయం అస్సలు టైం ఉండదు కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకు లంచ్ బాక్స్ టిఫిన్ అరేంజ్ చేయాలి కాబట్టి అలా టైం ఉండదు, పిల్లలకు రెడీ చేయాలి. అలాంటప్పుడు అయితే ఇలా మనకు ఇంట్లో మనం ఫ్రీగా ఉన్నప్పుడు ఇలా పచ్చిమిర్చిని అంతా నీట్గా కడిగి తర్వాత తొడిమెలు తీసి ఆరబెట్టేసి తర్వాత ఇలా కట్ చేసి నీట్గా ఇలా మనకి ఏ సైజ్ అయితే కావాలనో ఆ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకొని అన్ని పచ్చిమిర్చిని కట్ చేసుకొని వీటిని అయితే ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక డబ్బా తీ ఒక స్టీల్ది కానీ లేదంటే ఒక గాజుది అయితే ఇంకా బాగుంటుందండి. ఏదైనా ఒక గాజు సీసా తీసుకోండి. ఇది కూడా మనకు ఇప్పుడు కాఫీ పొడి వాడుతుంటాం కదా, కాఫీ పొడి అయిపోయిన తర్వాత పడేయకుండా ఇలా అయితే యూజ్ చేయండి. ఈ టిప్ కూడా బాగుంది కదా. ఇలా అన్నీ ఈ సీసాలో వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మనం దీంట్లో కొద్దిగా ఉప్పు పసుపు ఉప్పు పసుపు రెండు వేసి బాగా కలపాలి. ఇలా కలిపినామంటే మనకు చాలా రోజుల వరకు వన్ వీక్ వరకు మనం ప్రతిరోజు పచ్చిమిర్చి తరగకుండా ఉంటుంది. మనం పిల్లలకు స్నానాలు చేయించాలన్నా ఫేస్ వాష్ చేయించాలన్నా మనం పచ్చిమిర్చి కట్ చేస్తే ఉదయము పిల్లలకు కారం అవుతుంది కదా, మండుతూ ఉంది, ముఖం కడగాలన్నా కూడా అలా కాకుండా ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే మనకు పచ్చిమిర్చి అనేది చేతితో టచ్ చేయాల్సిన అవసరం ఉండదండి. మనకు ఎన్ని పచ్చిమిర్చి ముక్కలు కావాలన్నా అన్నీ మనం టిఫిన్ చేసేటప్పుడు వేసేసుకోవచ్చు. ఈ టిప్ కూడా బాగుంది కదా. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. అది ఏంటంటే మనం చికెన్ పకోడా కానీ లేదంటే కడ్డీ చికెన్ కానీ లేదంటే ఇంకా ఏదైనా వెరైటీస్లో చికెన్ ఇలా అన్నీ కలిపేసి చికెన్ ఫ్రై కూడా చేస్తుంటాం కదా. అలా చేసేటప్పుడు మనం వే ఏ ఏ మసాలాలు వేసుకోవాలనో అవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత చివరగా దీంట్లో వన్ టేబుల్ స్పూన్ అయితే ఖచ్చితంగా ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి కలిపి పెట్టడం వల్ల చాలా బాగా మ్యాగ్నేట్ అవుతుంది. మనం అలానే కలిపేదానికంటే ఇలా చివరగా ఆయిల్ వేసి కలిపి పెట్టడం వల్ల ఈ చికెన్ కర్రీ కానీ లేదంటే చికెన్ పకోడా కానీ చాలా టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ఈసారి అయితే అలా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, మీకు వీటిలో ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you.